ఎంతెంత పందెం లఘునాటిక. రచన డాక్టర్ రాగతి రమ. నిర్వహణ శ్రీ కాకరపర్తి సత్యనారాయణమూర్తి. వినండి ఎంతెంత పందెం.
ఏమండి, ఏమండోయ్?
ఏమిటి
నేను మంచి పందెం కాసి వచ్చానండి.
మళ్ళీ నా ప్రాణం మీదకి తెచ్చావు?
అదిగో ఆ మాటలు అంటేనే నా కొళ్ళు మండుద్ది. నేను పందెం గెలిస్తే చంకలు ఎగరేసేది మీరేగా.
నువ్వు అసలు ఎప్పుడు గెలిచావని?
ఎప్పుడూ ఎడుపుకొట్టు మొహం మీరును.
అనవే, ఎన్ని మాటలైనా అను.
ఏం పందెం అని అడగరే.
చెప్పు.
సుబ్బారావు గారికి పుట్టే పిల్ల నల్లగా ఉంటుందని నేను, కాదు తెల్లగా ఉంటుందని ఎదురింటి కమల పందెం వేసుకున్నామండి.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది. సుబ్బారావుది తెల్లతొక్క, నల్లపిల్ల పుడుతుందని ఎలా వేసేవే పందెం?
మీది మరీ చోద్యం. సుబ్బారావు భార్య పంకజాక్షి నల్లగా ఉంటుందిగా, ఆవిడలాగా పుట్టకూడదని ఏమన్నా రూలుందా ఏమిటి?
ఇంతకీ ఏం పందెం కట్టావు?
నేను గెలిస్తే 100 రూపాయలు ఇచ్చుకుంటుంది ఆ కమల.
మరి ఓడిపోతే?
ఆ ఏముంది, 2 రోజులు మీరు ఆ కమలా వాళ్ళింట్లో కాసింత వంట చేసి పెట్టాలి.
ఏమిటి, నేను వాళ్ళింట్లో వంట చేసి పెట్టాలా?
సింగినాదం జీలకర్ర అంత తెల్లబోతారేమిటండి? వంటే కదా, మన ఇంట్లో చేయడం లేదు.
సరేలే,
మీది పీతబుర్రండి, నా తెలివితేటలు మీరు గుర్తించడం లేదు. మనం గెలిస్తే 100 రూపాయల నోటు వస్తుంది, ఓడితే మంది పూచిక పుల్ల కూడా పోదు.
పందెం కట్టిన దానివి ఎన్నైనా చెప్తావు.
పోదురు బడాయి, నా మాట బదలా అయిపోదు.
వచ్చే వచ్చే. ఓ పాపారావు గారా, రండి రండి. ఏమిటి ఇలా వచ్చారు?
ఏం లేదయ్యా మహానుభావ, మీ ఆవిడ పందాల పార్వతి నాతో పందెం కాసింది. పాపం ఓడిపోయిందని చెప్పడానికి వచ్చాను.
అసలు నేను ఏం పందెం వేశానండి?
ఊరి నిండా పందాలాయే, మీకెక్కడ గుర్తుంటుంది? మొగుడిపాట్లు సినిమా 30 రోజులు కూడా ఆడదని శపథం చేశావుగా, అది 30 రోజులు దాటింది.
ఓడిపోతే ఏం చేస్తానంది?
మీరు బోడిగుండు చేయించుకుంటారని మీ ఆవిడే.
నేను బోడిగుండా? నేనా?
అంతలా ఇదైపోతారేమిటండి? పందెం అంటే పందెమే, ఓడినా గెలిచినా అది ఖచ్చితంగా అమలు చెయ్యాలి.
నేనెందుకు చేయించుకోవాలి? నువ్వే చేయించుకో.
హొవ్వ, ఎంత మాటన్నారు! మీరు బ్రతికుండగా నేను చేయించుకోకూడదండి. మీ భార్యని అలా అవమానిస్తారా? పందెం వేయాలంటే కలేజా ఉండాలండి. ధైర్యం ఉన్నవాడే పందెం కాస్తాడు. గెలుపు ఓటములు సుఖదుఖాల్లాంటివి. అందుకే ఓడినా సరే సంతోషించాలి.
పాపం గిరిగారు మదనపడిపోతున్నట్లున్నారు. త్వరలో బోడిగుండు గీయించుకుని నా బాకీ తీర్చేయండి. ఎవరు గీయించుకున్నా సరే.
బోడిగుండు చేయించుకోలేని పిరికి వేధం అనుకున్నారా? రేపే చేయించుకుంటాను.
భేష్, బాగుందండి. మగాడంటే అలా ఉండాలి. అమ్మా పందాల పార్వతి, వస్తానమ్మా.
అలాగే అన్నయ్య గారు.
వచ్చే వచ్చే. కమలా, నువ్వా?
పార్వతి, సుబ్బారావు గారికి ఆడపిల్ల పుట్టింది. వెళ్ళి పిల్ల తెల్లగా ఉందో నల్లగా ఉందో తేల్చుకుందాంరా.
పద కమలా, పందెం ఎవరు గెలుస్తారో అని నాకు తహతహగా ఉంది. ఏమండి, సుబ్బారావు గారి ఇంటికి వెళ్తున్నాం, కాస్త తలుపేసుకోండి.
అలాగే అలాగే. భగవంతుడా, ఈ పందెంలో మా ఆవిడ గెలిచేటట్టు చెయ్యి. నీకు కొబ్బరికాయ కొడతాను స్వామి.
ఏమండి ఏమండి, పందెంలో
పందెం గెలిచావా?
పందెం ఓడిపోయానండి.
ఓరి దేవుడో,
అంత భయం ఎందుకండి? మూతి మీద మీసం ఉన్న మగాడా కాదా మీరు? వెంటనే వెళ్ళి గుండు చేయించుకొని పాపారావు అన్నయ్య గారికి కనపడి అలాగే వెళ్ళి కమలా వాళ్లకు కాస్త వంట చేసి రండి.
నాకెందుకు భయం, గుండు గీయించుకుంటానులే.
అబ్బా, ఎంత మంచివారండి. మరి కమలా వాళ్ళ ఇంట్లో వంట?
అది కూడా చేస్తానులే, ఎందుకు చెయ్యను? ఇంకా ఎన్ని పందాలు కట్టావో, ఇంకా ఎన్ని నా ప్రాణం మీదకి తెచ్చావో అది కూడా చెప్పు.
చాలా పందాలున్నాయండి.
ఆహా,
ఓడిపోతే అప్పటి మాట కదా, ఇప్పటి నుంచే ఎందుకండి బాధ? పద పదండి, లేవండి భోజనానికి.
సరేలే. చిచి, పెళ్ళాన్ని లైన్లో పెట్టలేని వాడు అసలు మగాడే కాదు. పందెం పందెం అంటూ ఈ పిచ్చిది పందాలు వేసుకుంటూ పోతోంది. అందరూ సరదా పడుతున్నారు. దీని చేష్టలకి ఏదో ఒకటి చెయ్యాలి. అవును, ఏదో ఒకటి చెయ్యాలి. అత్తయ్య గారు, మావయ్య గారు,
రాబోయే గిరి రా. ఇదిగో రాజ్యం, అల్లుడు గారు వచ్చారు.
ఏది మా అమ్మాయి? నువ్వు అక్కడవే వచ్చావే, అది కులాసాగా ఉందా?
అబ్బబ్బబ్బా, నీ ప్రశ్నతో అల్లుడిని అదరగొట్టేకే. కాస్తంత తెమిత పన్ని.
మీ అమ్మాయి బాగానే ఉందండి.
అయితే నీకే అయ్యింది, వడ్రంగి పిట్ల బాగానే ఉన్నావుగా. ఏమైనా మాకిమ్మని ఇచ్చిందా?
ఏమీ ఇచ్చుండదే, ఇస్తే అలా చేతులు ఊపుకుంటూ ఎందుకు వస్తాడు?
కొంచెం నాకు మంచినీళ్ళైనా ఇస్తారా లేదా?
దానికేం భాగ్యం, ఆ డైనింగ్ టేబుల్ మీద ఇత్తడి చెంబు ఉంది, దాంట్లో నీళ్ళు టేబుల్ మీద పడకుండా గ్లాసులో పంపుకో, లేకపోతే నేను పందెంలో ఓడిపోతాను. అయ్యయ్యో, చెప్పేశానే.
మీరు పందెం ఓడిపోవడమా? ఎవరితో అత్తయ్య గారు?
ఇంకెవరితో, మీ తోక పీకుడు మావయ్య గారితో.
దేనికట?
దేనికా? అది అది
నేను చెప్తాను, మీ అత్తయ్యకి ముడుకులు పట్టేశాయి కదా, అంచేత కూర్చుంటే లేవలేదు, లేస్తే కూర్చోలేదు.
అయితే
అయితే ఎవరైనా ఏదైనా అడిగితే అది వాళ్ళ చేతే చేయించగలనని నేను, చేయించలేవని మీ మామయ్య పందెం వేసుకున్నాం.
నువ్వు మంచినీళ్ళు అడిగావుగా, నిన్నే తీసుకోమన్నావు.
అవును,
నువ్వు తీసుకుంటే నేను గెలిచినట్లు.
లేకపోతే
మీ మావయ్యకు నేను చద్దన్నం పెట్టాలి. నేను గెలిస్తే మీ మావయ్య గారు కుళాయి నీళ్లు పట్టి నా తల్లో పేలు తీయాలి.
అంచేత అల్లుడు, మరి మీ అత్తయ్యని గెలిపిస్తావో నన్ను గెలిపిస్తావో అంతా నీ దయ.
ఓరు నాయను, ఇక్కడ కూడా పందాలు గోలే. వస్తా. అల్లుడు, అల్లుడు. పార్వతి, పార్వతి,
ఆ వచ్చారా?
నేను పందెం వేశా సుబ్బారావుతో.
మీరు సుబ్బారావుతో పందెం వేశారా? ఏం పందెం అండి?
ముందు ఈరోజు కూర ఏమిటో చెప్పు.
బంగాళదుంపల కూర.
చేపల కూర చేస్తావని పందెం కాశాను. ఎంత పని చేశావే?
ఏమిటండి?
నేను ఓడిపోయాను.
ఓడిపోతే
నేను రెండో పెళ్లి చేసుకోవాలి.
ఏమిటంటున్నారు?
రెండో పెళ్లి చేసుకోవాలి. పందెం అంటే పందెమే. నేను పందెంలో ఓడిపోయాను. ఆ ప్రకారంగా రెండో పెళ్లి చేసుకుని తీరాలి.
ఓరి దేవుడో, ఈ పాడు పందెం ఎక్కడ దాపురించింది దేవుడో. ఎప్పుడు పందెం అంటే ఎరగని నా మొగుడు పందెం వేశాడు దేవుడో, నేనేమి చేతును దేవుడో.
మరి ఆ పాడు పందాలు వేసి నన్ను నిలబడి నీళ్లు తాగనిచ్చావు కాదు కదే.
తప్పైపోయిందండి, ఇక ఆ పాడు పందాల జోలికి నేను పోనండి.
నువ్వు పందెం వేస్తావా? నన్ను బోడిగుండు చేయించుకోమంటావా? వంట చేయమంటావా?
లేదండి, బుద్ధొచ్చింది, ఇక నేను పందాలు వేయనండి.
సరేలే, నేను కూడా ఇంక పందాల జోలికి పోను.
మరి ఇప్పుడు ఇదో
పందాల పార్వతి మామూలు పార్వతి అయిపోయింది కదా. నేను రెండో పెళ్లి జోలికి వెళ్ళనులే. సుబ్బారావుకి నచ్చ చెప్తాను.
మీరు నిజంగా మీరెంత మంచివారండి.
ఇంతవరకు మీరు ఎంతెంత పందెం లఘునాటిక విన్నారు. రచన డాక్టర్ రాగతి రమ. ఇందులో పాల్గొన్న కళాకారులు శ్రీయుతులు ఏవి రామారావు, వేపా తిమ్మయ్య, బిఆర్ కామేశ్వరరావు, శ్రీమతులు టి శ్యామల, సి సుభద్రాదేవి, దేవినేని వరలక్ష్మి. నిర్వహణ శ్రీ కాకరపత్తి సత్యనారాయణమూర్తి. సహకారం శ్రీ కెవి రావు.